కొంతమంది జాతకాన్ని రాయించుకోవాలని అనుకుంటుంటారు. నేను చేతివ్రాతతో మాత్రమే జాతకం రాస్తాను. ఇందులో పంచాంగ వివరాలు, వారము, తిథి, నక్షత్రము, రాశి, గ్రహస్థితులు ఎన్ని డిగ్రీస్లో ఉన్నాయి, ఏ నక్షత్రంలో ఉన్నాయి, ఏ దశలు మీకు అనుకూలిస్తాయి, ఏ దశ మీకు అనుకూలించదు, అనుకూలించని దశ సమయంలో, గ్రహ సమయంలో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఇది 100 సంవత్సరాల వరకు దశ, అంతర్దశ వివరాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది, మీ ఉద్యోగం ఎలా ఉంటుంది, ఖర్చులు ఎలా చేస్తారు, వివాహం ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, తల్లి తండ్రి స్థానాలు ఎలా ఉంటాయి, మీరు ఇల్లు కట్టగలుగుతారా, స్థలం కొనగలుగుతారా, మీ సంతానం అభివృద్ధిలోకి వస్తుందా, భార్యాభర్తల మధ్యన గొడవలేమన్నా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఈ పరిశీలనలో రావడం జరుగుతుంది. ఎవరికైనా అవసరం అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు.